వివిధ సంఘాల నుండి వచ్చిన ప్రతిపాదనలను క్రోడీకరిస్తూ నివేదికను ప్రభుత్వానికి నిర్ణీత సమయంలో సమర్పిస్తామని తెలంగాణ వెనుకబడిన తరగతుల డెడికేషన్ కమిషన్ చైర్మన్ బూసాని వెంకటేశ్వరరావు తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన బహిరంగ విచారణలో వెంకటేశ్వరరావు, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. వివిధ సంఘాలు, వ్యక్తుల నుంచి వచ్చిన విజ్ఞాపనలు స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషన్ చైర్మన్ బూసాని వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, స్థానిక సంస్థల్లో వెనుకబడిన తరగతుల ప్రజల రిజర్వేషన్ దామాషా ఖరారు చేసేందుకు ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేసిందన్నారు. రిజర్వేషన్ సంబంధిత అంశాలు మాత్రమే తెలియజేయాలని, మిగిలిన అంశాలు బీసీ కమిషన్ పర్యటనలో తెలపాలని సూచించారు.
గవర్నమెంట్ 2 వారాల కింద ఆర్డర్స్ ఇష్యూ చేసినారు. డెడికేటెడ్ కమిషనర్ వారి యొక్క పరిధి ఏంటంటే, ఈ స్థానికత ఎలక్షన్ సంబంధించి బీసీ రిజర్వేషన్స్ వాళ్ళు కేటాయించడము, వార్డు వారీగా, గ్రామ పంచాయతీ వారీగా, తర్వాత మండల స్థాయిలో, జిల్లా పరిషత్కు బీసీ రిజర్వేషన్ ఏ విధంగా ఉండాలనేది వారు గైడ్లైన్స్ డిసైడ్ చేసి గవర్నమెంట్కు నివేదిక సమర్పించవలసిందని ఒక నెల రోజులు టైం ఇచ్చినారు. ఈ సందర్భంగా ఇప్పుడు ఇది ఐదో జిల్లా, ఇది మహబూబ్ నగర్. దీనికంటే ముందు నల్గొండ, కరీంనగరు, హైదరాబాదు, ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ అయిపోయింది. ఈ ఐదు జిల్లాలతోటి ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్ టూర్ అయిపోతుంది. దీనికంటే ముందు పాత బీసీ కమిషన్ మిగతా ఐదు జిల్లాలు వారు టూర్ చేసినారు. వారు సేకరించిన డేటా, ఇన్ఫర్మేషన్, రిప్రజెంటేషన్స్తో ఇవన్నీ కూడుకొని ఒక నివేదిక సమర్పించవలసి ఉన్నది. అయితే ఇది ఎందుకంటే హైకోర్టు లోపల గవర్నమెంట్ 8th లోపల ఈ రిజర్వేషన్స్ గురించి ఫైనలైజ్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పినారు. కాబట్టి ఈ నివేదిక అంత లోపల.